Hi friends, welcome to my channel. పెద్దవాళ్ళందరూ కలిసి అమర్కి బాగీకి ఫస్ట్ నైట్కి ఏర్పాట్లు చేస్తారు. బాగీకి ఒక వైట్ శారీ ఇచ్చి చక్కగా రెడీ అయి కిందికి దిగిరమ్మంటారు. బాగీ కోసం అందరూ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. కరుణ, అమర్ వాళ్ళ అమ్మా నాన్నగారు అందరూ బాగీ కోసం వెయిట్ చేస్తూ ఉండగా మనోహరి మాత్రం కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఏం చేయాలా అర్థం కాక చాలా తల పీక్కుంటూ ఉంటుంది. ఇక బాగి చక్కగా వైట్ శారీలో అందంగా రెడీ అయి కిందికి దిగి వస్తూ ఉంటుంది. అలా వైట్ శారీలో వస్తున్న బాగీని చూస్తుంటే మనోహరికి ఆరుయే కనబడుతూ ఉంటుంది. ఆరుని చూస్తుంటూ ఇక మనోహరి షాక్ అవుతూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కిందికి బాగి రాగానే నిర్మలమ్మ గారు పాల గ్లాస్ని అందిస్తూ ఉంటారు. ఇక వద్దాంటి అని అంటూ ఉంటుంది బాగి. ఇక కరుణ బలవంతంగా ఆ పాల గ్లాస్ని తీసుకొని బాగి చేతికి అందిస్తుంది. అమర్ అప్పటికే రెడీ అయి రూమ్లో ఉంటాడు. కరుణ బాగి చేతికి పాల గ్లాస్ అందించి అమరున్న రూమ్ వైపు తోస్తూ ఉంటుంది. ఇక ఆ డోర్ ముందుకి వెళ్ళగానే బాగి ఇలా అంటూ ఉంటుంది, అమ్మో నా వల్ల కాదు, ఆ డోర్ని చూస్తుంటే నాకు హర్రర్ ఫీలింగ్ అనిపిస్తుంది అని బాగి అంటూ ఉంటుంది. ఇక పర్లేదే వెళ్ళు వెళ్ళు అని కరుణ బాగిని లోపలికి తోసేసి ఆల్ the best అంటూ డోర్ని లాక్ చేసేస్తుంది. ఇక బాగి లోపలికి రాగానే ఇక అమర్ వెనక్కి తిరిగి చూస్తాడు. ఆరు కనబడుతుంది అమర్కి. బాగిని చూస్తుంటే ఆరుయే కనబడుతూ ఉంటుంది అమర్కి. ఇక మెల్లిగా నడుచుకుంటూ బాగి దగ్గరికి వచ్చి బాగి ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకుంటూ ఉంటాడు అమర్. ఇక అదంతా చూస్తున్న బాగీకి చాలా షాకింగ్గా ఉంటుంది. ఈయనేంటి ఇలా చేస్తున్నారెందుకు, ఈయన నన్ను దగ్గరికి తీసుకుంటారా ఏంటి, ఈయనకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా అని తన మనసులో వేల ప్రశ్నలు వేసుకుంటూ ఉంటుంది బాగి. ఇక అమర్ని కాదనలేక తన ఫేస్కి అమర్ ఫేస్కి మధ్యలో పాల గ్లాస్ని అడ్డు పెడుతూ ఉంటుంది బాగి. ఇక వాళ్ళిద్దరూ ఒకటవ్వనున్నారా, ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.